ఉగాది వచ్చిందంటే ఇంట్లో ఒక స్పెషల్ వంటకం తప్పకుండా ఉండాలి కదా. ఇవిగో వేడి వేడిగా నెయ్యి వేసి చేసిన స్వీట్ బొబ్బట్లు. ఈ బొబ్బట్లకి అసలైన రుచి ఇక్కడే ఉంటుంది. శనగపప్పు బెల్లం కలిపి పర్ఫెక్ట్ బైండింగ్ టెక్స్చర్ కనుక వస్తే మన బొబ్బట్లు సూపర్గా అయితే వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పప్పు ఉడికిన తర్వాత అందులో కొంచెం బెల్లం వేసి మళ్ళీ కలుపుకొని పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. ఈలోపు పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండి కలుపుకోవాలి. పిండి ఒక కప్పు గోధుమ పిండి అయితే టూ కప్స్ మైదా పిండి వేసి ఆ రేషియోలో అయితే మనం కొంచెం నెయ్యి నూనె వేసుకొని పిండి అయితే రెడీ చేసేసుకోవాలి. కాసేపు ఐదు నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత పిండిని ఇప్పుడు మనం వేడివేడిగా బొబ్బట్లు అయితే చేసుకుందాం. ఇప్పుడు ఒక ముద్దనైతే తీసుకొని దాన్ని అద్దుకుంటూ అందులో మధ్యలో మనం ముందుగా తయారు చేసుకున్న పూర్ణాన్ని పెట్టి అద్దుకోవాలన్నమాట. ఎంత బాగా మనం నెయ్యి వేసి ట్యాప్ చేస్తే అంత బాగా అయితే బొబ్బట్టు పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ రకంగా తయారు చేసుకున్న వాటిని వెంటనే పెనం మీద వేయాలి. నెయ్యి ఫుల్గా వేసుకుని బొబ్బట్టు చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చే స్మెల్ ఉంటుందండి, ఎంత అద్భుతమో తెలుసా. బొబ్బట్టుని కాలుస్తుంటే చాలా ఎమ్మీగా అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి ఫైనల్గా వేడి వేడిగా రెడీ అయ్యాయి మా UgadiSpecial. అంటే ఇలా ఉండాలి కదా ఆ మాత్రం. మీ ఇంట్లో కూడా బొబ్బట్లు చేస్తున్నారా లేదా ఇంకేదైనా స్పెషలా? తప్పకుండా కమెంట్ చేయండి.